లోకేష్ పనికి నాలుగు నలుగురు పిల్లాలు కొండలు మార్చి మారుస్తారు నాలుగేళ్ళ కోసం ఐదేళ్ళు పెళ్లి మారుస్తారు మాట్లాడ కాదు నిశ్శబ్దండి అతను నిశ్శబ్దం చేత వైసీపీ కొండ

గుర్తు పెట్టుకో ఈ రోజు నుంచి నీ పతనం మొదలైంది జగన్ నీ కోటలు మన ఎలక్షన్ల నినాదం ఇదే అది కదా లెక్క మరికులుంటే నెత్తి మీద కాలేసి తక్కుతాం కదా నువ్వెంత నీ బతికెంత నీ స్థాయి ఆంధ్రప్రదేశ్ లో అధికారం మారింది వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటూ తలగిరేసిన జగనాథుడి కొమ్ములు విరిచేశారు కూటమిని విజయ్ తీరాలకు చేర్చడంలో మన్ ఆఫ్ పవన్ కళ్యాణ్ కొనిగల పవన్ కళ్యాణ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను